ఓం నమో నారాయణాయ. వారాహి అమ్మకు నమస్కారం చేసుకుంటూ అమ్మవారి దయ, ఆమె చల్లని చూపులు మనందరిపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనం ప్రతిరోజు వారాహి అమ్మవారిని ఎంతో ఇష్టంతో అలాగే నమ్మకంతో పూజిస్తున్నాం కదండి. అలాగే రేపు శుక్రవారం. ఈ శుక్రవారం రోజున అమ్మవారిని మనం ఎంతో ఇష్టంగా పూజిస్తాం. అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన రోజుగా అమ్మవారిని మనం పూజించుకునే రోజు అన్నమాట. అలాంటి ఈ శుక్రవారం రోజున ఇప్పుడు చెప్పబోయే విధంగా ఒక చిన్న పరిహారం అనేది మనం చేసుకున్నట్లయితే తప్పకుండా మన కోరికలు ఒకటి కాదండి, రెండు కోరికలు నెరవేర్చుకునేటువంటి ఒక గొప్ప పరిహారం. ఈ పరిహారం ఏంటి, ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి అనేది పూర్తిగా ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను ఫ్రెండ్స్. తప్పకుండా స్కిప్ చేయకుండా చూడండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, అలాగే కొంచెం సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వచ్చేస్తే, రేపు శుక్రవారం రోజు రాత్రి 12 గంటల వరకు కూడా మనం ఈ పరిహారం అనేది చేసుకోవచ్చు. మనకు తీరని కోరికలు అనేది ఉంటాయి. మనం ఎన్నో ఆశలు, మనం ఆ ఆశలన్నీ నెరవేరాలి అని మనం చాలా ఎదురు చూస్తూ ఉంటాం. ఈ కోరిక అనేది మాకు తీరలేదు, మేము ఇలా అనుకున్నాము, ఆ పని అనేది మనకు సక్సెస్ కాలేదు, మా ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అనేది ఉంది, దాన్ని పోగొట్టుకోవడం కోసం ఇలాంటి మనం అనుకున్న పనులన్నీ విజయం సాధించడానికి ఏదైనా మంత్రాలు చెప్పుకోవడం కానీ, అలాగే మనం పరిహారాలు చేసుకోవడం అనేది ఈ శుక్రవారం రోజున మనం చేసుకుంటూ ఉంటాం. ఈ శుక్రవారం రోజున శుక్రహోర టైం అనేది మనకు 100 రెట్ల ఫలితాన్ని ఎక్కువగా ఇస్తుంది. కాబట్టి ఇలాంటి వాళ్ళందరి కోసం కూడా చాలా అద్భుతమైన పరిహారం అండి. ఈరోజు మీరు ఇది చేసుకున్నట్లయితే అదృష్టవంతులే. మీ కర్మ ఫలితాలన్నీ కూడా తీరిపోయి మీకు అదృష్టం అనేది కలుగుతుందన్నమాట. ఈ వీడియో మీ కంట పడింది అంటే మీరు చాలా అదృష్టవంతులు అని అర్థం. కాబట్టి ఇది చాలా మంచి పరిహారం అండి. కాబట్టి ఆ పరిహారం ఏంటి, మీకు అద్భుతమైన మంత్రాలను చెప్పబోతున్నాను, వినండి. ఈ శుక్రవారం రోజున రాత్రి 12 గంటల లోపు ఈ పరిహారం అనేది చేసి మంత్రం అనేది చెప్పుకుంటే గనక అద్భుతంగా మీ ఇంట్లో లక్ష్మీదేవి కటాక్షం అనేది కలుగుతుంది. ఆ పరిహారం ఏంటి అంటే కుంకుమతో పరిహారం అండి. అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి కుంకుమ. అలాగే ఈ శుక్రవారం రోజు ఒక శుభం అన్నమాట. మనకు ముత్తైదువులకు కుంకుమే కదా, ఐదవతనం అనేది మొదట మనకు కుంకుమతోనే స్టార్ట్ అవుతుంది. కాబట్టి అమ్మవారి కంటే ముందుగా గుర్తొచ్చేది మనకు కుంకుమ. కాబట్టి కుంకుమ చాలా ప్రాముఖ్యత కలిగినది. కుంకుమతో చేసే పరిహారం అనేది ఏ విధంగా చేయాలి అంటే, ఫస్ట్ మనకు ఒక 5 రూపీస్ కాయిన్స్ అనేటివి ఒక 2 కావాలి. ఈ 5 రూపీస్ కాయిన్స్తో గనక మనం పరిహారం చేసినట్లయితే మీ కర్మ ఫలితం తీరినట్టే.
మనం ఒక కోరిక కోసమే, మా పని కోసమే కాదండి, ఏదైనా సరే ఒక విషయం జరగాలన్నా కానీ, ఏదైనా మనం అనుకున్న ఆశ తీరాలన్నా కానీ ఈ పరిహారాలు చేస్తూ ఉంటాం. కానీ ఈరోజు శుక్రవారం రాత్రి హోరా టైంలో మనం చేయబోయే పరిహారం అనేది ఒకటి కాదు, రెండు కోరికలు మనకు తీరబోతున్నాయి. మనం రెండింటికి కూడా కలిపి పరిహారం చేసుకోవచ్చండి. కాబట్టి ఈ హోరా టైం అనేది 8 గంటల నుంచి 9 గంటల సమయం, అంటే ఉదయం 6 గంటల నుంచి 7 గంటల వరకు ఉంటుంది. అలాగే మధ్యాహ్నం 1 గంట నుంచి 2 గంటల వరకు కూడా ఉంటుంది. కానీ రాత్రి ఎక్కువ చీకటి పడ్డ తర్వాత మనం చేసుకునే పరిహారాలకి ఎక్కువ శక్తి అనేది ఉంటుంది. కాబట్టి 100 రెట్ల ఫలితం అనేది మనం చూడవచ్చు. కాబట్టి రాత్రి 8 గంటల నుంచి 9 గంటల మధ్య ఆ గంట సమయంలో ఈ రెండు కోరికలు ఒకేసారి తీరే ఒక మంచి అద్భుతమైన అవకాశం. ఎలా చేయాలి, ఏం చేయాలి అంటే ఫస్ట్ మనకు కుంకుమ కావాలండి. ఈ పరిహారానికి మనకు రెడ్ కలర్ అంటే ఎరుపు రంగు అనమాట. అమ్మవారికి ఎరుపు రంగు చీరన్నా ఎరుపు రంగు కుంకుమన్నా కూడా ఎరుపు అనేది చాలా విశేషం. ఎరుపు రంగు పూలతో పూజ చేయటం కానీ ఎరుపు రంగు ఒత్తులతో దీపం పెట్టడం అనేది చాలా విశేషం అనమాట. కాబట్టి ముందు కుంకుమ అనేది అమ్మవారి ముందు పెట్టాలి. ఒక గాజు బౌల్లో కానీ లేదంటే ఇత్తడి కానీ ఏదైనా సరే ఒక బౌల్లో కుంకుమ అనేది తీసుకొని ఆ బౌల్లో వేసుకున్న కుంకుమని అమ్మవారి ముందు పెట్టాలి. వారాహి అమ్మవారి ఫోటో లేకపోతే కనుక లక్ష్మీదేవి అమ్మవారి ఫోటో దగ్గరైనా సరే మీరు అలా పెట్టండి. ఆ తర్వాత ఎర్ర ఒత్తులతో అమ్మవారికి దీపం అనేది వెలిగించాలి. మీ దగ్గర ఎర్ర ఒత్తులు లేకపోతే కనుక కొంచెం కుంకుమ పన్నీరు కలిపిన ఒత్తులను కాసేపు ఆరబెట్టుకొని వాటితో మనం దీపం వెలిగించుకోవచ్చు. అవి కూడా ఎర్ర ఒత్తులే. మనం కొనుక్కోవాలి, మా దగ్గర లేవండి అని బాధపడాల్సిన అవసరమే లేదండి. ఎర్ర ఒత్తులను మనం కూడా తయారు చేసుకోవచ్చు. అలాగే మనం అష్టలక్ష్ముల దీపమైనా పర్వాలేదు, లేదంటే కామాక్షి అమ్మవారి దీపమైనా పర్వాలేదు. మీరు అమ్మవారిని మనసులో అనుకొని ఆ వారాహి అమ్మవారికి దీపమే కాదండి, మనం ఏదైనా సరే ఒక చిన్న ప్రమిదలైనా వెలిగించుకోవచ్చు. మీరు సపరేట్గా దీపమైనా వెలిగించుకోవచ్చు, లేదంటే చెప్పాను కదా అష్టలక్ష్ముల దీపం ఉన్నా కానీ కామాక్షి అమ్మవారి దీపం ఉన్నా కానీ దాంట్లోనైనా సరే అమ్మవారికి దీపం వెలిగించుకోవచ్చు. ఆ దీపపు వెలుగులోనే మనం వారాహి అమ్మవారిని కూడా చూడొచ్చు. భక్తితో మనం పూజిస్తే గనక ఆ అమ్మవారు మనకు తప్పకుండా దర్శనమిస్తారు. ఆ కుంకుమలో కూడా అమ్మవారి దర్శనం కూడా ఇవ్వవచ్చు. శ్రద్ధతో భక్తితో అమ్మవారి రూపాన్ని మనసులో ఉంచుకొని ఈ పూజ చేసినప్పుడు ఖచ్చితంగా అమ్మవారి రూపం అనేది మీ కళ్ళకు కట్టినట్టుగా కనిపిస్తుంది. కాబట్టి తప్పకుండా పూర్తి శ్రద్ధతో మీరు ఈ వీడియో మీరు చూశారు అంటే కూడా అమ్మవారి అనుగ్రహం ఉంటేనే మీరు చూడగలరండి. కాబట్టి ఈ పూజను మేము చేసుకున్నాం, ఈ పరిహారాన్ని మేము చేసుకున్నాం అంటే గనక అమ్మవారి అనుగ్రహం మీపై పూర్తిగా ఉన్నట్లే. కాబట్టి ఇది చూసిన వాళ్ళు చాలా అదృష్టవంతులు. ఇక అమ్మవారికి దీపం పెట్టి ధూపం నైవేద్యం పెట్టిన తర్వాత మీరు తీసుకున్న 5 రూపాయల కాయిన్స్లో ఒక కాయిన్ని మీరు అరచేతిలో పట్టుకొని మీ గుండెలకు దగ్గరగా పెట్టుకొని మీ మనసులో ఒక కోరిక అనేది అనుకోండి. అమ్మవారిని పూర్తి మనవితో విన్నవించుకోండి. నా కోరిక తీరాలి, ఇది నాకు సక్సెస్ అవ్వాలి అని అనుకొని ఆ 5 రూపాయల కాయిన్ని ఆ కుంకుమలో వేయండి. ఇక రెండవ 5 రూపాయల కాయిన్ అనేది తీసుకొని మీకున్న రెండవ కోరికను అనుకొని ఆ రెండు కోరికలు కూడా మీరు అమ్మవారికి విన్నవించుకోవాలి. ఆ రెండు కోరికలు ఆ రెండవ కాయిన్ అనేది తీసుకొని కుంకుమలో వేయండి. అంటే ఫస్ట్ కోరికను అనుకొని కుంకుమలో ఒకటి, రెండవ కోరికను అనుకొని ఆ కుంకుమలోనే రెండో కాయిన్ కూడా వేసేయాలి. అలా మీరు రాత్రంతా కూడా అలానే ఉంచేసేయండి. అమ్మవారి ముందు ఉంచిన ఆ కుంకుమలో 5 రూపాయల కాయిన్స్ అనేది వేసి సాంబ్రాణి ధూపం అనేది మస్ట్ అండ్ షుడ్గా వెలిగించాలి. అమ్మవారికి ఎంతో విశేషం అన్నమాట. ఇక రాత్రంతా కూడా అలానే వదిలేయండి ఫ్రెండ్స్. అలా వదిలేయడం వల్ల మన చేతిలో ఉన్న చక్రాస్ అనేటివి ఉంటాయి. మనకు అదృష్టం కలిగించేటివి, ఐశ్వర్యాన్ని కలిగించేటివి, అలాగే ధనాన్ని కలిగించేటివి, మీకు సంతానం కోసం, చదువు కోసం, వ్యాపారం కోసం ఇవన్నీ కూడా జరగడమా లేదంటే అభివృద్ధి లేక ఆగిపోయి ఉంటాయి కదా, అలాంటి చక్రాస్ అన్నీ కూడా మీకు ఈ 5 రూపాయల కాయిన్స్ అమ్మవారి ప్రతిరూపంగా పట్టుకొని చేస్తున్నాం కాబట్టి ఆ అమ్మవారు మనకు ఆ చక్రాస్ అన్నింటినీ కూడా కదిలించి మన అదృష్టాన్ని ముందుకు నడిపించడానికి ఈ విధంగా మనం ఈ 5 రూపాయల కాయిన్స్ను మన అరచేతిలో పట్టుకొని ఇలా మనం చేస్తున్నాం. కాబట్టి అవన్నీ నడిచిన రోజు మనకు ఏ దిగులు అనేది ఉండదు కదండి. ఏ కష్టం కూడా మన దగ్గరికి కూడా రాదు. ఇలాంటి వాటన్నింటినీ అభివృద్ధి చేసుకోవటానికి మనం ఇలా చేస్తున్నాం. ఈ రాత్రంతా అలాగే ఉంచేసిన తర్వాత మీరు ఉదయం నిద్ర లేచిన తర్వాత పూజ గదిలోకి వెళ్ళి 5 రూపాయల కాయిన్స్ అనేది తీసుకొని ఒకటి మీ లాకర్లో కానీ లేదంటే మీ మనీ పర్సులో కానీ మీకు వ్యాపారం చేసే గల్లాపెట్టులో కానీ ఒక 5 రూపాయల కాయిన్ అని ఉంచండి. ఇంకొకటి ఇంకో దగ్గర మీ పర్సులోనో అలా ఒకటి బీరువాలో ఒకటి మీ పర్సులో అలా రెండింటిని కూడా మీరు రెండు దగ్గర ఉపయోగించుకోవచ్చు. ఇలా ప్రతిరోజు కూడా మీరు ఆ పరిహారం చేసిన కుంకుమను అనేది ధరించి మీరు బయటకు వెళ్ళినట్లయితే మీకు అంత శుభమే జరుగుతుంది. ఇది రేపు రాత్రి శుక్రవారం అంటే శుక్రవారం రోజు రాత్రి 12 గంటల వరకు కూడా చేసుకోవచ్చు. కానీ మనకు ఎక్కువ ఫలితం కావాలి అంటే హోరా టైం అనేది చాలా విశేషం. ఇలా మీరు చేసి చూడండి, ఖచ్చితంగా అద్భుతమైన ఫలితం అనేది చూస్తారు. ఇలా పూజ జరిగేటప్పుడు మాత్రం వారాహి అమ్మవారి మంత్రం ఏదైనా సరే మనం చెప్పుకోవచ్చు. వాటిల్లో వజ్రఘోషం, నర్పవి, అపరాజిత, లేదు అంటే మనము లక్ష్మీదేవి కటాక్షం కోసం చేస్తున్నాం కాబట్టి లక్ష్మీదేవి మంత్రాన్ని కూడా పలుకుదాం. ఓం అష్టలక్ష్మీదేవియే నమః అనే మంత్రాన్ని కూడా మీరు 11 సార్లు కానీ 9 సార్లు కానీ చెప్పుకోవచ్చు. ఈ పూజను పూర్తి చేయండి ఫ్రెండ్స్. అద్భుతంగా మీకు అమ్మవారి అనుగ్రహంతో పాటు మంచి ఫలితం కూడా లభిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, మరికొంతమంది భక్తులకు షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై వారాహి మాత.